AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
స్థానిక ఎన్నికల సంగ్రామానికి తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శంఖారావం పూరించింది. మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు ఆ దిశగా పార్టీ శ్రేణులను సిద్ధం చేస్తున్నారు. కాకినాడ జిల్లా తేటగుంట క్యాంప్ కార్యాలయంలో ఐటీడీఏ, టీఎన్ఎస్ఎఫ్, తెలుగు యువత విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. పార్టీ సీనియర్లతో కలిసి పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి యనమల పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం సమావేశంలో ప్రసంగించిన యనమల సార్వత్రిక ఎన్నికల్లో పోరాట పటిమతో అద్భుత విజయాన్ని అందించడం వెనుక అందరి సమిష్టి కృషి ఉందన్నారు. ఇదే స్ఫూర్తితో మున్సిపల్ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో విజయ సునామీ సృష్టించి రాష్ట్ర స్థాయిలో తుని నియోజకవర్గానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలన్నారు. అభ్యర్థుల ఎంపికలో పైరవీలకు తావే లేదన్న యనమల ప్రజా మద్దతు ఉన్నవారికే ప్రాధాన్యత ఉంటుందన్నారు. ఎన్నికల ప్రక్రియ అంతా పారదర్శకంగానే ఉంటుందన్నారు. దౌర్జన్యాలకు చోటివ్వకుండా ప్రజాస్వామ్యబద్ధంగా గెలుచుకోవాలన్నారు. కార్యకర్తలు తప్పు చేస్తే ఉపేక్షించేది లేదని, ఇదే సమయంలో విపక్షం దౌర్జన్యాలకు దిగితే తాట తీస్తామని హెచ్చరించారు. పార్టీలో అందరికీ సమాన అవకాశాలు లభిస్తాయని, సరైన సమయంలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు ప్రాధాన్యత లభిస్తుందన్నారు. రాష్ట్ర పాలసీకి అనుగుణంగా భాగస్వామ్య పక్షాలైన జనసేన, బీజేపీలకు పదవుల పంపకాలు ఉంటాయని తెలియజేస్తూ కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని యనమల పిలుపునిచ్చారు. యువతకు కూడా 40% అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంటుందన్నారు. ఏదైనా కూటమి నాయకులందరూ ఆయా గ్రామాల పరిధిలో ఏకాభిప్రాయంతో బలమైన అభ్యర్థులను ఎంపిక చేసుకోవాలన్నారు. వైసీపీ వంకర బుద్ధిపై అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించిన యనమల ఆ పార్టీతో లాలూచీ రాజకీయాలు చేస్తే సహించేది లేదన్నారు.
శత్రువులు కాదు, మనతో మనతో మనం పోరాడాలి. మనం పోరాడాల్సింది ఎదుటి వాళ్ళతో పోరాడాలి. ఇప్పుడు కూడా మనకు ఎవరైతే శత్రువు అయితే మీ గ్రామంలో అయితే మీ గ్రామంలో పోరాడాలి, నియోజకవర్గం అయితే నియోజకవర్గం పోరాడాలి, మండలం అయితే మండలంలో పోరాడాలి, జిల్లాలో అయితే జిల్లాలో పోరాడతాము, అదేవిధంగా రాష్ట్రంలో అయితే రాష్ట్రంలో కూడా పోరాడతాము. అంతేత ఎక్కడ ఏ స్టేజ్లో ఆ స్టేజ్లో పోరాటం చేస్తే మన పార్టీ 4 కాలాల పాటు ఇంకా రాబోయే రోజుల్లో దివ్యంగా ఇంకా 40 సంవత్సరాలు ఇంకా నాయకత్వం వహించడానికి అవకాశం ఉంది.
ఆ స్థితిలో ఏదైతే నేను 43 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో, అట్లాగే రాబోయే కాలంలో మీరందరూ కూడా ఏదో అధికారంలో ఉండాలి, ఏదో పదవిలో ఉండాలి, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా ఉండాలి. మనం ఏదో ఒకసారి చేస్తే ఒకసారి ఓడిపోయే సిస్టమ్ మనం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా గ్రామ నాయకుల మీద ఉంటుంది ఎక్కువగా. మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తేనే మాకు మంచి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా మీరందరూ కూడా కష్టపడితే తప్పకుండా మాకు సులువు అవుతుంది రాజకీయం చేయడం. అంతేగాని మీరు కష్టపడకుండా మీరు ఇక్కడ కూర్చున్న వారు కేటరింగ్ ఆఫీసులో మీరే చూసుకున్నట్టే అలాగే ఎవరు చూసుకోలేరు, రాష్ట్రంలో కూడా చూసుకోలేరు. గ్రామమే యూనిట్ రాజకీయానికి ఎప్పుడు కూడా రాజకీయాలు మొదలయ్యేది కూడా గ్రామంలో మొదలవుతాయి. ఆ రాజకీయాలు మొదలయ్యేది కూడా ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్ లో మొదలవుతాయి. వీళ్ళు పెడితే బాగుంటుంది, ఊరుతో ఆయన పెడితే బాగుంటున్నప్పుడు వాడికి వీడే సూటబుల్ అని మనం ఎడ్ల పందాలు వేసేటప్పుడు ఎట్లా ఎలా చేస్తాం, అట్లాగే రేపు మీరు ఎన్నుకోవడంలో ఉంటారు. అంతేగాని వాళ్ళు స్ట్రాంగ్ క్యాండిడేట్ పెట్టుకుని మీరు వీక్ క్యాండిడేట్ పెడితే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎటువంటి కూడా స్ట్రాంగ్ క్యాండిడేట్ మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మన వాళ్ళు గెలవాలనేటువంటి ఆలోచన చేసి మీరు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చెప్పడానికి మీ అందరం కూడా ఇప్పుడు నాలుగు కమిటీలు పెట్టాం. ఇప్పుడు ఐదో మీటింగ్ ఇది. 5 మీటింగ్లు కూడా స్పెషలైజేషన్ చేశాం. యూత్ రంగంలో కూడా ఈ 4 దాంట్లో ఉంటారు కాబట్టి అంటే ఈ 4 వింగ్లను కూడా ఈ రోజున పిలవడం జరిగింది. అంతేకంటే ఏదైనా గట్టిగా మాట్లాడాలన్నా, గట్టిగా చేయాలన్నా, గట్టిగా తిరగబడాలన్నా యూత్కి అవకాశం ఉంటుందో ఆ యూత్ హుషారు ఉంటారు. 82లో మేము అంత కష్టపడి పనిచేసాం కాబట్టి ఇప్పుడు చేయమంటే చేయలేదు. మీ యూత్ మేము పరిగెట్టలేము. నేను మా సార్ కూడా చెప్పారు, అప్పుడు పరిగెట్టినట్టు 82లో మేము పరిగెట్టకుండా మేము పరిగెట్టలేదు. ఆ వయసు వేరు, ఈ వయసు వేరు. అంతే యూత్ ఎప్పుడు కూడా హుషారుగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు, అదే అటాకింగ్ గా ఉంటారు, అగ్రెసివ్ గా ఉంటారు. ఆ విధంగా ఉంటారన్న ఉద్దేశంతో ఈ 4 వింగ్స్ లో మీకు సోషల్ మీడియా ఒకటి, ఐటీడీపీ ఒకటి ఇంకా యాక్టివ్ కావాలి. మనం కొద్దిగా స్లోగా ఉన్నారు, మన వాళ్ళు నాకు పదవి ఇచ్చారు కానీ ఇంకా స్లోగా ఉన్నారు. పబ్లిక్ పాలసీస్ ఏదైతే మన ప్రభుత్వం సూపర్ 6 కానీ మిగతా కార్యక్రమాలు కానీ వెల్ఫేర్ కార్యక్రమాలు కానీ డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకుందో అవన్నీ కూడా ఇంకా ప్రచారంలో తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు యూత్ కమిటీలు గ్రామాల్లో వేసాం, మండలంలో వేసాం, నియోజకవర్గంలో వేసాం. మళ్ళీ ప్రత్యేకంగా ఒక నియోజకవర్గంలో మళ్ళీ ఒక్కొక్క కమిటీ 17 కమిటీలు వేయమన్నారు. దాంట్లో యువత కమిటీ ఒకటి. ఆ 17 కమిటీలు కూడా వేసాం. ఈ విధంగా కమిటీలన్నీ చూసి ఇంచుమించు మన పార్టీ సభ్యత్వం కాదు, పార్టీలో పదవున్న వాళ్ళు 8,000 మంది లెక్క వస్తున్నారు, ఇంచుమించు 8,000 మంది లెక్క వస్తున్నారు. అందుకని ఈ రోజున నిన్నే లెక్క పెట్టారు. ఐటీడీపీ 4 గ్రూపుల దగ్గర ఎంతమంది వస్తారంటే 650 మంది మొత్తం వస్తారు. కానీ